హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో క్లీనింగే చూపిస్తాను. నేను ఎక్కువగా ఈ టిప్స్ ఫాలో అవడం వల్లే నాకు బొద్దింకలు కానీ, పప్పులు, అలానే పిండి ఇలాంటివి పురుగు అస్సలు పట్టదు. నేను ఎలా ఫాలో అవుతాను ఏంటనేది చూపిస్తాను. చూపించే ముందు మొన్న ఆల్రెడీ సోప్ బయటికి తీసుకెళ్ళి బయట అది వేయించాను. సండే బయటకు వెళ్దామని చెప్పాను కదా. బయటకంటే జస్ట్ మా పిల్లలకి సండే హాలిడే వచ్చినా మా వారికి అలాగే వర్కింగ్ డేనే, ఎప్పుడో కానీ రెస్ట్ రాదు. అలా వచ్చినప్పుడు బయటకు వెళ్తుంటాము. జస్ట్ బయటకు వెళ్ళి అలిపిరి కాలినడకన మార్గం దగ్గర మనకి గోశాల ఉంటుంది. అక్కడ చాలా పీస్గా ఉంటుంది, పిల్లలు కూడా ఆడుకుంటారని అక్కడికి వెళ్ళామన్నమాట. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే అంటే మండే. ఇది ఒక్క రోజులో చేసిన క్లీనింగ్ అయితే కాదు, ఒక టూ డేస్ అలా చేశాను. ఇంచుమించు సాటర్డే నుంచి స్టార్ట్ చేశాను. మీకు ఏ అంటే కంప్లీట్ వీడియో అయితే నేను దీంట్లో షేర్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ముందు వీడియోస్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే నేను క్లీన్ చేయడానికి ఎప్పుడైనా సరే వారానికి వారానికి చేయను కానీ పదిహేను రోజులకు కానీ నెలకు కానీ క్లీన్ చేసినప్పుడు డబ్బాల్లో లేదంటే కొంచెం కొంచెం మనం వేసిన తర్వాత ప్యాకెట్లు మిగిలిపోతాయి కదా, అవన్నీ నేను ఇలా గిన్నెలో పెట్టేసుకున్నాను. తర్వాత కొన్ని కొన్ని పిండి పప్పులు అన్నీ ఉంటే అవన్నీ వేరే గిన్నెలోకి పోసేసి డబ్బాలన్నీ ఖాళీ చేశాను. ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను, ఇవన్నీ నట్స్.
నట్స్, డేట్స్ అలాంటివే. ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి, బ్రెజిల్ నట్టు. మీలో ఎవరైనా వాడుతున్నారా? వాడితే ఒకసారి కామెంట్ చేయండి. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి బ్రెజిల్ నట్ బాగా యూజ్ అవుతుంది. నేను రీసెంట్గా అయితే నాకేం థైరాయిడ్ లేదు కానీ మంచిదే కదా, థైరాయిడ్ కోసమే కాకపోయినా నట్స్ చాలా హెల్తీ అని నేనైతే తింటున్నాను. పనస గింజలాగా ఉంటుంది, బాగుంది. నెక్స్ట్ ఇదేమో ఎండు ఉసిరికాయలు ముక్కలు ఉంటాయి కదా, అవి అవన్నీ కూడా సన్ఫ్లవర్ సీడ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మనకి ముఖ్యంగా లేడీస్కి చాలా చాలా మంచిది. కొంచెం ఓట్స్ ఉంటే అవి కూడా పక్కన పెట్టాను. ఫస్ట్ ఏంటంటే స్టీల్ డబ్బాల్లో ఉన్నవన్నీ కూడా తీసేసాను. కొంచెం కొంచెం ఉన్నాయి, ఫుల్గా ఏం లేవు. కొన్ని ఎక్కువ ఉన్నా కానీ వేరే గిన్నెలోకి మార్చేసి అవన్నీ కూడా నాకు నేను ఆల్రెడీ వీడియోలు పాత వీడియోస్లో కూడా షేర్ చేశాను. మా కిచెన్ చాలా చిన్నగా ఉంటుంది. నుంచుని అన్ని గిన్నెలు కడగాలంటే అసలు ఇంత పెద్ద ఎక్కువ క్లీనింగ్ చేసేటప్పుడు డీప్ క్లీ డీప్ క్లీను నేను పైకి తెచ్చుకొని వాష్ ఏరియా పైన ఉంటుంది, అక్కడ క్లీన్ చేస్తాను. ఇక్కడ సారీ ఈ సారీ బాగుందని చాలామంది కామెంట్ పెట్టారు. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను. కలంకారీ ప్రింట్ వచ్చి black and white combination red వచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, కలర్ ఏం పోలేదు, బాగుంది శారీ అయితే. ఈ శారీ వాష్ చేసేసాక గిన్నెలన్నీ కూడా బాగా ఇంకా నేను తోమేసి వాష్ చేసేస్తున్నాను. దీంతో పాటు కొన్ని డబ్బాలు కూడా తెచ్చానమాట, ప్లాస్టిక్వి. నేను చాలా రోజుల నుంచి ఈ మెయిన్ ఏంటంటే గ్రాసరీ వేసుకునే డబ్బాలు మార్చాలి అని అనుకుంటున్నాను. ఈ క్లీనింగ్లో అయితే చాలా డబ్బాలు ఎక్సెస్గా అంటే కొంచెం కొంచెం నాలాగా మీరు కూడా ఎవరైనా అనుకుంటే కనుక ఖచ్చితంగా అలా తీసి పడేయండి. నేను ఏంటంటే ఉంటాయిలే ఏదో ఒక దానికి యూజ్ అవుతుందిలే అని ఉంచేసిన బాటిళ్ళు, డబ్బాలు చిన్న చిన్న అందంగా ఉన్నాయని ప్లాస్టిక్ డబ్బాలు అలాంటివి చాలా ఉంచేసాను. అవన్నీ తీసేసాను. ఇంకా వీడియో క్లిప్ అయితే ఇంకా యాడ్ చేయలేదు కానీ ఒక పెద్ద ఒక రైస్ బ్యాగ్ అంత చెత్త అయితే వచ్చింది. నాకే వస్తుందా ఇలాగ? నేను ఎప్పుడు క్లీన్ చేసినా ఏదో కొంత తీస్తూనే ఉంటాను. అయినా కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ క్లీన్ చేసేసరికి మళ్ళీ యాడ్ అయిపోతుంది. నాలానే అందరికీ అవుతుందా లేదా నేనే ఎలా చేసుకుంటానో నాకు అర్థం కాలేదు. డబ్బాలు ఎండలో పెట్టానమాట. నేను ఎప్పుడు ఖచ్చితంగా డబ్బాలను క్లీన్ చేసినప్పుడు అలా ఎండలోనే పెడతాను. కనీసం వర్షాకాలము లేదా శీతాకాలం అయినా కొంచెం ఎండ వస్తుంది కదా, గోడల మీద అయినా పెడతాను. ఈ పప్పులు ఇవి కూడా పదిహేను రోజులకు ఒకసారి పళ్ళెంలో వేసి బయట పెట్టడం, లేదంటే డబ్బాని తీసుకెళ్ళి బయట పెట్టడం చేస్తూ ఉంటాను. దానివల్ల ఏమో నాకు పురుగులు రావు. నెక్స్ట్ ఎండిపోయిన వేపాకులు అవి వేసేదాన్ని. ఈసారి అయితే నేనేం వేయట్లేదు. మామూలుగా డిమార్ట్ నుంచి తెచ్చుకున్న క ప్యాకింగ్స్ అన్నీ అలాగే ఉండిపోయాయి. సరే ఇంకెలాగా క్లీన్ చేశాను కదా అని చెప్పి ఇంకా పిండి వేస్తున్నాను. ఇంకొక టిప్ ఏంటంటే, మీలో చాలామంది ఫాలో అయ్యే ఉంటుంటారు. ఒకవేళ మీరు కూడా ఫాలో అయితే నేను కూడా ఫాలో అవుతానని కామెంట్ చేయండి. ఏదైనా ఇప్పుడు పిండి కానీ ఏదైనా ఒక వస్తువు ఉంటే అది తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత మళ్ళీ మనం కొత్తది వేసి మనం మిగిలిపోయింది మళ్ళీ పైన వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాతది అంటే ఇప్పుడు ఈ పప్పు ఉందనుకోండి, లాస్ట్ మంత్ పప్పు కొంచెం మిగిలిపోయింది ఒక కప్పుడు, దాన్ని పైన వేసేస్తే ఫస్ట్ ఇప్పుడు వాడుకునేటప్పుడు ఫస్ట్ అదే వాడుకుంటాం కదా. లేదు కొంచెమే కదా ఉందని చెప్పి దాన్ని అలాగే కింద ఉంచి మళ్ళీ ఇప్పుడు కొత్త పప్పు యాడ్ చేసామనుకోండి, అది కింద ఉన్న పప్పు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల కూడా పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుంది. నేనైతే అలా చేస్తాను. వేరుశనగ పప్పులు ఇవన్నీ నాకు ఎప్పుడు అసలు పురుగు పట్టవు. ఒకే ఒక్కసారి రాగి పిండి ఒకటి, బియ్యం ఒకటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఊరు చాలా రోజులు ఉండిపోతే పురుగు పట్టింది. రైస్లో అయితే పురుగు, తెల్ల పురుగు వస్తే మాత్రం బోరిక్ యాసిడ్ వేసుకుంటాను నేను. అది కూడా మనకి బాగా వర్క్ అవుతుంది. వేపాకుల పొడి అయితే ఇంకా చాలా బెస్ట్. ఫస్ట్ అయితే నేను అన్ని సెల్ఫ్లు క్లీన్ చేయలేదు. ఒక రెండు సెల్ఫ్లు తీసి మొత్తం ఇక్కడ నేను షీట్ లాగా వేసాను కదా, ఈ షీట్ ఏంటంటే మామూలుగా పిల్లలకి బుక్స్ వేసిన తర్వాత మిగిలిపోయింది. లాస్ట్ ఇయర్ది ఒక కొంచెం మిగిలింది ఒక కలర్, ఇది ఆరెంజ్ది లాస్ట్ ఇయర్ది అనమాట. బ్రౌన్ కలర్ ఏమో ఇయర్ బ్రౌన్ కలర్ అట్లా వేసాను. అది కొంచెం మిగిలితే ఆ ఒక రెండు సెల్ఫ్లకి వేసాను. వేసిన తర్వాత సరిపోకపోతే సండే మేము బయటికి వెళ్ళాం కదా, అప్పుడు నేను గ్రాసరీ అదే సారీ స్టేషనరీ షాప్ నుంచి ఒక అట్ట తీసుకొచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంతకుముందు నేను అనుకోకుండా ఇది వీడియో షేర్ చేయాలని అనుకోలేదు, కానీ వీడియో క్లిప్ తీసాను కదా అని యాడ్ చేశాను అనమాట. ఇప్పుడైతే నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తున్నాను. బొద్దింకలకి బొద్దింకలు ఎలా చేస్తే అసలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రావు. చాలామందికి నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. పవర్ జెల్ అని, కాక్రోచ్ జెల్ అని నేను ఇది మీషోలోనే తీసుకున్నాను. నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది. చాలామంది మాకు వర్క్ అవ్వట్లేదు అని కొంతమంది కామెంట్ పెట్టారు. వచ్చిన ఒక పది కామెంట్లో రెండో మూడో మాకు అవ్వట్లేదు అన్నారు. కొంతమంది వర్క్ అవుతుందని పెట్టారు. ఇది నాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఒక వస్తువు కొన్నామంటే చాలా రకాల వెండర్స్ సేల్ చేస్తూ ఉంటారు. నేను తీసుకున్న వెండర్ దగ్గర ప్రోడక్ట్ బాగుందో ఏమో నాకు తెలీదు. రెండు కలిసి అప్పుడు నాకు అసలు కాస్ట్ కూడా ఐడియా లేదు. నియర్లీ ఒక సంవత్సరంన్నర పైన అయిపోతుంది, ఇంకా నాకు లిక్విడ్ అవ్వలేదు. ఎందుకంటే బొద్దింకలు వచ్చాక కాదు, రాకముందే నేను ఏం చేస్తానంటే ఇలా సెల్ఫ్లు క్లీన్ చేసిన ప్రతిసారి ఫస్ట్ మనకి ఎలాగా సొంతిల్లు కాదు, రెంటెడ్ హౌసే కాబట్టి నాది ఓపెన్ సెల్ఫే. ఇది మామూలుగా స్పాంజ్తో ఫస్ట్ తుడిచేసుకుంటాను నేను. బాగా ఆయిల్గా ఉన్నా లేదంటే పప్పులు అవి పడిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు క్లీన్ చేసిన రోజు బాగుంటుంది, ఒక పది రోజుల వరకు బాగుంటుంది, తర్వాత మామూలు అయిపోద్ది. స్పాంజ్తో తుడిచేసుకున్న తర్వాత నేను అప్పుడు ఈ జెల్ అయితే వేసేస్తాను అనమాట గోడల కార్నర్స్లో. ఎందుకంటే మళ్ళీ ఇది చాలా కెమికల్ కదా, ఫుడ్ ఐటమ్స్లోకి అది పడినా చాలా ఇబ్బంది ఉంటుంది. కింద పడింది ఏది కూడా నేను మళ్ళీ తీయను. ఇక్కడ సెల్ఫ్లు మొత్తం అన్నీ తీసేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను షీట్ అయితే తెచ్చుకున్నాను కదా, ఆ షీట్ని ఫస్ట్ ర్యాకులకి ఎంతెంత కావాలో కట్ చేసి పెట్టుకున్నాను. స్పాంజ్ తీసుకుని మొత్తం ఈ సెల్ఫ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రాపర్గా లేదు, అక్కడక్కడ మెస్సీ మెస్సీగా ఉన్నట్టు ఉంటుంది వీడియో. ఎందుకంటే నేను ఏం చేశానో అదే అయితే చూపిస్తుంది అనమాట. ఒక్కొక్కటి సర్దుకుంటూ వస్తేనే సరిపోయింది నాకు. ఒకేసారి క్లీనింగ్ అంటే నేను నాకు టైం సరిపోదు, వంట పిల్లలదంతా. అందుకని నేను ఫస్ట్ అయితే సెల్ఫ్లు ముందు క్లీన్ చేసేసాను, తర్వాత లిక్విడ్ వేసాను, తర్వాత షీట్ వేసాను. షీట్ వేసిన తర్వాత డబ్బాలు అవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే మనకి కొంచెం వెనకాల పెట్టినవన్నీ రేర్గా వాడేవి. రోజ్మెర్రీ ఒకటి, జీలకర్ర అయితే ఎక్కువ ఉంది. ఆల్రెడీ నేను పప్పుల డబ్బాలో కొంచెం వేసానని జీలకర్ర బాటిల్ వెనకాల పెట్టాను. తర్వాత ఆవకాయ పచ్చడి కూడా మేము ఎక్కువ వాడము. తర్వాత పక్కన ఉన్నది వాము, అలాంటివి కొంచెం రేర్గా వాడేవి, కొంచెం ముందు ఎక్కువగా వాడేవి, డైలీ కానీ డే బై డే కానీ వాడేవి ముందు పెడుతున్నాను. ఈ ఆయిల్ కూడా నేను హెయిర్ ఆయిల్ అనమాట, ఆల్రెడీ షేర్ చేశాను, మీరు చేసుకోవాలంటే చేసుకోండి, చాలా మంచి వాసన వస్తుంది. గంధ ఖర్జూరాలు ఆయిల్, దాంట్లో కొంచెం ఉసిరికాయ ఆయిల్ మిగిలిపోతే అది మిక్స్ చేస్తాను అనమాట. ఇంకా ఆయిల్ అయిపోతే ఇంకా ఆయిల్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ కొత్త హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవాలి, అది కూడా చేసుకుంటాను నేను, తర్వాత షేర్ చేస్తాను ఈ వీడియో కూడా. ఇక్కడ అన్నీ నార్మల్గా వెనకాల వైట్ డబ్బాలు పెట్టాను కదా, వాటి గురించి కూడా చెప్తాను. ఈ ముందున్న డబ్బాలు అన్నిటినీ నువ్వులు, నెక్స్ట్ జావ పొడి అవన్నీ ఉన్నాయి. వెనకాల పెట్టిన డబ్బాల్లో అయితే దోస బియ్యం, నెక్స్ట్ మినపప్పు, అంటే ఎక్కువ క్వాంటిటీలో పెట్టేవన్నీ పైన పెట్టాను, కొంచెం కొంచెం ఉన్నవి దీంట్లో పెట్టాను. రెగ్యులర్గా బాగా సాల్టు, కారము, నెక్స్ట్ సూజీ రవ్వ ఒకటి ఉంది, అది అన్నీ దాంట్లో పెట్టాను అనమాట. ట్రాన్స్పరెంట్గా ఉన్న డబ్బాలన్నీ పెట్టాలనుకుంటున్నాను కానీ నేను గాజువి కొనాలి అని అనుకుంటున్నాను. కాకపోతే ట్రాన్స్ఫర్ ఉంటే మళ్ళీ అవి చాలా షిఫ్టింగ్కి ఇబ్బంది అని గాజువి యూస్ చేయట్లేదు. నెక్స్ట్ పోపుల డబ్బా కూడా నేను ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టాను, రెండు డబ్బాలు. ఒకటేమో పోపులు వేసుకోవడానికి, ఒకటి బిర్యానీ మసాలాలు వేయడానికి వాడతాను నేను, అందుకే రెండు కూడా ఆర్డర్ పెట్టాను. అవి వచ్చిన తర్వాత షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంకా అవే ఉంచేసాను. ఇక్కడ కూడా నేను చూపించాను కదా, అవన్నీ ఇంకా వీటిలో ఉంచేసాను. ఇప్పుడు ఇంకొక పక్క ర్యాకులు ఉన్నాయి, ఆ ర్యాకులను కూడా నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తాను అనమాట.
ఇక్కడ ఈ ర్యాక్ ఉంది కదా, ఈ ర్యాక్లో ఈ వైట్ డబ్బాలు పెట్టాను కదా. ఈ వైట్ డబ్బాలు మా ఫ్యామిలీలో ఒకరు బిజినెస్ ఉంది వాళ్ళకి, ఇది హెర్బల్ లైఫ్ కంపెనీ వాళ్ళది, బాగున్నాయి కదా అని అవి నేను తీసుకున్నాను అనమాట. టూ ఇయర్స్ నుంచి ఆ డబ్బాలే యూస్ చేస్తున్నాను. బాగా కడిగి పెట్టేసుకుంటే ఆ ప్లాస్టిక్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని ఇంకా అదే వాడుతున్నాను. అవన్నీ అక్కడ పెట్టాను. చాలా డబ్బాలు ఉన్నాయి నా దగ్గర అవి. ఈరోజు ఈసారి క్లీనింగ్లో అయితే సగానికి సగం పడేసాను అనమాట. ఇక్కడ చూపిస్తున్న కింద అన్నీ నేను మిక్సీ జారు జార్సు, నెక్స్ట్ ఈ చిన్న చిన్న బ్లెండర్స్ ఉన్నాయి నా దగ్గర. ఇవి కూడా బాగా వర్క్ అవుతాయి, అంటే ఛార్జింగ్ బేస్డ్ అనమాట. ఇది అంతకుముందు ఫస్ట్ చూపించాను కదా, వెల్లుల్లి, నెక్స్ట్ జింజర్ గార్లిక్ కానీ, లేదంటే ఇదైతే జ్యూస్కి వేసుకోవడానికి యూజ్ అవుతుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సింపుల్గా క్యారీ చేసుకోవడానికి అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఇది ఇలా పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ మామూలుగా తుడిచేసి తర్వాత లిక్విడ్ జెల్ని ఇలా రాసేసి అప్పుడు నేను దాని మీద ఆ ప్లాస్టిక్ షీట్ వేస్తాను. ఇక్కడ చూడండి ఇంకా చాలా చిరాకుగా ఉంది. ఇలాంటివన్నీ నేను తీసి పడేసాను. దీంట్లో సున్నిపిండి ఉంది మామూలుగా పెట్టుకునేది బాడీకి. తర్వాత ఇలాంటి బాటిల్స్ అయితే ఎన్ని తీసేసానో అసలు చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నాయి. మేము మొక్కలు పెంచుతామని లేకపోతే మా పిల్లలు అలాగే ఉంచారు. క్యాప్స్ అన్నీ పగలు కొట్టేసి దాంట్లో రాళ్ళు వేసుకుంటాం, లేదంటే ఫిష్లు పెంచుదాం, మొక్కలు పెంచుతామని అలానే ఉంచారు. చాలా బాటిల్స్ ఉన్నాయి. జామ్స్ జామ్కి కాదు ఇది కెచప్ బాటిల్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. అవన్నీ తీసి పడేసాను. ఇక్కడ జెల్ వేస్తున్నాను చూడండి. ఫస్ట్ సెల్ఫ్ క్లీన్ చేసేసి తర్వాత ఇలా జెల్ రాసి తర్వాత అప్పుడు షీట్ వేస్తున్నాను అనమాట. ఇది ప్రాసెస్. యాక్చువల్లీ ఫస్ట్ చేసినప్పుడు నేను వీడియో క్లియర్గా షూట్ చేయలేదు, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా అలాగే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ సెల్ఫ్ క్లీన్ చేసి తీసేయడం దాంట్లో ఉన్నవన్నీ, తర్వాత స్పాంజ్ పెట్టి తుడుచుకోవడం, తర్వాత ఈ లిక్విడ్ ఉంది కదా కాక్రోచ్ జెల్ ఇలా వేసేసి తర్వాత మామూలుగా షీట్ పెట్టేసి దానిపైన మనం తీసుకున్న డబ్బాలు ఇవన్నీ మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనుకుంటున్నామో అలా ఆర్గనైజ్ చేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడు ఇలాగే క్లీన్ చేసుకుంటాను. నాకు బొద్దింకలు అయితే అంతేం రావు. ఊరు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తాయి. ఇవేంటంటే అవి కూడా చిన్న చిన్నవి మచ్చలు ఉంటాయి కదా, అలాంటి బొద్దింకలు. బొద్దింకలు గుడ్లు పెట్టేయడానికి మెయిన్ రీజను అట్టపెట్టెలు, నెక్స్ట్ మట్టి కుండలు ఉంటాయి కదా, ఆ మట్టి కుండలు మట్టి కుండలు అట్టపెట్టెలు లేకుండా ఉంటే మాత్రం బొద్దింకలు చాలా వరకు రావు. నెక్స్ట్ ఒకే చోట ఇప్పుడు ఏ వస్తువైనా అలా పెట్టేసి, ఇప్పుడు రైస్ బాక్స్ కానీ అలాంటి వస్తువులు మనం ఒకే చోట అలా పెట్టేసి కనుక ఉంచేస్తే కదపకుండా ఏదైతే ఉంచుతామో అక్కడ కూడా గుడ్లు పెట్టే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఇదండి వీడియో. నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నాను. ఓన్లీ సెల్ఫ్లు మాత్రమే క్లీన్ చేసి ఇలా సర్దనమాట. ఇంకా డబ్బాలు అయితే నేను ఇవే ఉంచుతున్నాను. ప్లాస్టిక్ వాడుతున్నారని కామెంట్ చేయకండి. నెక్స్ట్ ఈ పక్కన counter top cleaning. Next counter top కింద కొన్ని సెల్ఫ్లు ఉన్నాయి. దాంట్లో కూడా నా కిచెన్ ఐటమ్ కొన్ని తీసేయాలనుకుంటున్నాను. అంటే చాలా ఎక్కువైపోయి చాలా మెస్సీ మెస్సీగా అయిపోతుంది, ఎక్కువ అయిపోతున్నాయి. గిన్నెలు కూడా ఎక్కువ ఉంటే ఎక్కువ వాడేస్తాం కదా, అవి తీసేసి ఎవరికైనా ఇవ్వడమా లేదంటే కార్డ్బోర్డ్లో పెట్టి పైన పెట్టేయడమా అనేది నేను ఆలోచించి చేద్దాం అనుకుంటున్నాను. కౌంటర్ టాప్ క్లీనింగ్, నెక్స్ట్ నేను ఏమేమి డీ డీక్లటర్ చేస్తాను అనేది కూడా వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.